ప్రముఖ దర్శకుడు పూరీ జగన్నాథ్, నటుడు విజయ్ కాంబినేషన్లో వస్తున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్లో మలయాళ నటి Nivetha Thomas కీలక పాత్రలో నటిస్తున్నట్లు వార్తలైతే వెలువెడుతున్నాయి. ఇప్పటికే Tabu కీలక పాత్రకి ఎంపిక కాగా హీరోయిన్ గా Radhika apte పేరు వినిపిస్తుంది. ఇప్పుడు Nivetha Thomas కూడా ఈ సినిమాలో నటించబోతున్నట్లయితే తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు షూటింగ్ రెండు వేల ఇరవై ఐదు జూన్లో ప్రారంభం కానుంది. పూరీ జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఆయనకు గత వైఫల్యాల తర్వాత తిరిగి విజయాన్ని అందించే ప్రయత్నంగా భావిస్తున్నారు. బద్రీ సినిమాతో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చిన పూరీ జగన్నాథ్ మొన్ననే సిల్వర్ జూబ్లీ అయితే పూర్తి చేసుకున్నారు. తొలి సినిమాతోనే డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న పూరి ఆ తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు. మహేష్ బాబుతో తీసిన పోకిరి ఇండస్ట్రీ రికార్డులను అయితే హోరెత్తించింది. అయితే క్రమంగా తన ప్రభావం కోల్పోతూ వచ్చిన ఆయన ఇప్పుడు డిజాస్టర్ డైరెక్టర్గా అయితే మారిపోయాడు. మరి ఈ మధ్య కాలంలో వచ్చిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ మూవీలు చూస్తే పూరి క్రియేటివిటీ ఏ స్థాయిలో దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఆయనతో సినిమా అంటేనే హీరోలు మొహం చాటేస్తున్న పరిస్థితి అయితే వచ్చింది. మొన్న ఉగాదికి తమిళ అగ్రనటుడు విజయ్ సేతుపతితో ప్రాజెక్టు ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు పూరీ జగన్నాథ్. మరి దీంతో చాలా మంది విజయ్ సేతుపతిని ట్రోల్ చేయగా పూరి చెప్పిన కథ నచ్చడంతోనే తాను ఒప్పుకున్నట్లు వివరణ ఇచ్చారు. ఈ మూవీకి బెగ్గర్ అనే టైటిల్ కూడా ఫిక్స్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అనౌన్స్మెంట్ తోనే క్యూరియాసిటీ క్రియేట్ చేసిన ఈ మూవీని పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తున్నాడు పూరీ జగన్నాథ్. ఇందులో సీనియర్ బ్యూటీ Tabu కీలక పాత్రలో నటించనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. మరోవైపు రాధికా ఆప్టేని హీరోయిన్ గా తీసుకుంటున్నట్లు వార్తలు వచ్చినా దానిపై అయితే క్లారిటీ లేదు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. మలయాళ బ్యూటీ Nivetha Thomas ఈ సినిమాలో నటిస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. Vijay Sethupathi భార్యగా ఆమె నటించనుందట. దీనిపై యూనిట్ అయితే ఇంకా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. మరి ఈ మూవీతో కంబ్యాక్ గట్టిగా ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్న పూరీ జగన్నాథ్ స్క్రిప్ట్తో పాటు కాస్టింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. జూన్ నుంచి ఈ మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. Nivetha Thomas చివరగా థర్టీ ఫైవ్ చిన్న కథ కాదుతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఆరున విడుదలైన ఈ చిత్రం ఫీల్ గుడ్ మూవీగా ప్రేక్షకుల ప్రశంసలు అయితే అందుకుంది. మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబ నేపథ్యంలో గణితంలో వెనుకబడిన విద్యార్థి అరుణ్ తల్లి సరస్వతిగా తన పాత్రలో జీవించేసింది నివేద. మరి ఈ చిత్రం యాభై ఐదవ భారతీయ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఇండియన్ ఫ్యూనోరమా విభాగంలో ప్రదర్శించబడింది. మరి ఈ మధ్య అవకాశాలు తగ్గడంతో తెలుగు తెరపై పెద్దగా కనిపించని ఈ బ్యూటీకి పూరీ జగన్నాథ్ మూవీలో ఛాన్స్ వచ్చిందంటే దశ తిరిగినట్లే.